నాయకులందరికీ, ముందున్నటువంటి స్టూడెంట్స్, పక్క గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున కొండవీడు ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కొండవీడు అభివృద్ధిలో నిన్న ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈ కొండవీడు అభివృద్ధికి ప్రకటించారు. ఎమ్మటే శివాలయం స్టార్ట్ చేయమన్నారు. వెంటనే దీనికి కావాల్సిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి ఇంకా ఏం కావాలో చెప్పమన్నారు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి గుడి దేవాల దేవ డెవలప్మెంట్ కూడా డబ్బులు ఇస్తామని హామీ ఇచ్చారు నిన్న. ఈ రోజు మన అన్నగారు వచ్చారు, దుర్గేష్ గారు, కందుల దుర్గేష్ గారు. వారు కూడా టూరిజాన్ని డెవలప్ చేద్దాం, నిన్ననే నూట పది కోట్ల డిపిఆర్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపించాను, నాకు ముందుగానే చెబుతున్నారు మీటింగ్ కన్నా. ఆ విధంగా వారికి ఒక కమిట్మెంట్ ఉంది. అటు చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, ఇటు పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైనటువంటి మంత్రి మన కందుల దుర్గేష్ గారని గర్వంగా నేను తెలియజేస్తున్నాను. వారికి ఆ నిబద్ధత ఉంది, కమిట్మెంట్ ఉంది. అందుకనే ఈ రాష్ట్రంలో ప్రతి చోట పండుగ జరుగుతూ ఉంది. అనేక ప్రాంతాల్లో ఉత్సవాలు జరిపినటువంటి ఘనత కూడా మన మినిస్టర్ గారికి దక్కుతుంది. ఆ విధంగా ఈ కొండవీడుకు కూడా వెంటనే ఒక ముప్పై కాటేజెస్ పెట్టి నైట్ ఉండేటువంటి విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని వారు కూడా సలహా ఇచ్చారు. కొండవీడుకున్న ఆనవాలు, శాసనాల్ని ఏదైతే ఐదు వందల సంవత్సరాల నుంచి ఏడు వందల సంవత్సరాల మధ్య నిర్మాణం చేసినటువంటి ఆనవాళ్ళన్నీ, ఆ హెరిటేజ్, ఆ వారసత్వ సంపదని కాపాడేటువంటి దానికి నేను సహకరిస్తానని కూడా మన గౌరవ మంత్రి గారు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా సంవత్సరం సంవత్సరం ఉత్సవానికి ఒక మార్పు తీసుకొస్తాం. డెవలప్ చేసింది కేవలం పది శాతం మాత్రమే, ఇంకా తొంభై శాతం డెవలప్ చేయాలి. ఘాట్ రోడ్డు ఒకటి, ఇన్సైడ్ రోడ్డు యాభై కోట్లు అయింది ఇప్పటికి. లోపల కొన్ని ఇంకొక పది కోట్లు సుమారు పెట్టి డెవలప్ చేశాం. డెవలప్ చేసిన వాళ్ళు నష్టపోయారు, ఇంకా డబ్బులు కూడా రాలేదు. అయినా కూడా నూట పది కోట్లు డిపిఆర్ తయారు చేసి పంపాం. నిన్న రామిరెడ్డి గారు నేను వంద కోట్లతోటైనా ముందుకు వస్తాను, మీకు డిపిఆర్ తయారు చేసి వస్తాను అని చెప్తే మా కలెక్టర్ గారు, మంత్రి గారు, నిన్న ఆనం రామనారాయణ రెడ్డి గారు వెంటనే మాకు దానికి కావాల్సిన సహకారం డిపార్ట్మెంట్ పరంగా ఇస్తామని కూడా చెప్పారు. ఎందుకంటే ఇది ఫారెస్ట్ లో ఉందిగా కాబట్టి ఇవన్నీ one by one year to year development. అన్నిటికన్నా గొప్ప ఏంటంటే మూడు లేకులు ఉన్నాయి మనకి. పుట్టాలమ్మ చెరువు, ముత్యాలమ్మ చెరువు, వెదుళ్ల చెరువు. ఒక చెరువు నుంచి ఒక చెరువుకు ఐదు వందల సంవత్సరాల క్రితమే ఒక చెరువు నిండితే మరొక చెరువుకి, మరొకటి నిండితే మరొక చెరువుకి వచ్చి మూడు నిండితే కూడా గ్రౌండ్ వాటర్ పోయేటువంటి విధంగా ఏర్పాటు చేశారు. అది ఈ కొండవీడు కోట మీద ఉన్నటువంటి మూడు చెరువులకు ఉన్న లింకింగ్ మహత్యం అని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
ఐదు వందల సంవత్సరాల క్రితం ఇంజనీరింగ్ ఎలా చేశారో శ్రీకృష్ణదేవరాయల టైంలో ఆలోచన చేయండి. ఆ చరిత్రనే ఇప్పుడున్న తరానికి, భవిష్యత్ తరాలకి గుర్తు చేయటం కోసం ఈ కొండవీటి ఉత్సవాలను నిర్వహిస్తున్నాం. దీనికి మహమ్మదీయులు ఉంది చరిత్ర, కాకతీయులది ఉంది, రెడ్డి రాజులది ఉంది, శ్రీకృష్ణదేవరాయలది ఉంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే రెడ్డి రాజులు వేమారెడ్డి గారు ఇక్కడి నుంచి పరిపాలించడం కూడా జరిగింది. దానికి కావాల్సిన చరిత్ర మొత్తం ఉంది. ఆ ఆనవాళ్లు, ఆ శాసనాల్ని మళ్ళా తిరిగి ఆ హెరిటేజ్ని కాపాడటమే ఈ కొండవీటి ఉత్సవాల యొక్క ప్రధాన ఉద్దేశం అని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఘాట్ రోడ్డు చంద్రబాబు గారు ఒకటే చెప్పారు, దీన్ని ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి, చౌడవరం నుంచి ఐదు కిలోమీటర్ల టన్నల్తో దీనికి కనెక్షన్ ఇవ్వాలి, అమరావతి రాజధానిలో the best tourism, temple టూరిజంగా develop చేయాలని బహిరంగ సభలో వారు ప్రకటించడం కూడా జరిగింది అన్నగారు. అందుకనే ఆ ఐదు కిలోమీటర్ల రోడ్డు కూడా ప్రాసెస్లో పెట్టాం. పైన డెవలప్మెంట్కి అన్నగారు పూర్తిగా సపోర్ట్ ఇస్తే సంవత్సరం సంవత్సరానికి ఈ kondaveedu fort, kondaveedu heritage రూపురేఖలు మారుతాయి, మారబోతున్నాయని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇది ఈ రోజు అవగానే కోటప్పకొండ మనందరికీ నెక్స్ట్ కోటప్పకొండే పదిహేనవ తేదీ తిరునాళ్ళు మా అరవింద్ బాబు గారి సారథ్యంలో కలెక్టర్ గారు కూడా మళ్ళా దీని మీద నుంచి అక్కడ ఫోకస్ పెట్టాలి. కాబట్టి రెండు చిలకలూరుపేట, నరసరావుపేట, ఎట్ట హైదరాబాద్, సికింద్రాబాద్ లాగాను కోటప్పకొండ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉంది. దీన్ని కూడా అదే విధంగా కోటప్పకొండ ఒక పక్క, కొండవీడు కోట మరొక పక్క, ఇద్దరము కలిసి మా ఎంపీ గారు, అదేవిధంగా మన నిన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు తప్పకుండా నేను బాధ్యత తీసుకుంటానని చెప్పారు. వారిద్దరు కూడా అందరము కలిసి ఈ కొండవీటి కోటకి పూర్వ వైభవం తీసుకొచ్చి ఆ చరిత్రని ఈ తరానికి భవిష్యత్ తరాలకు అందజేయటమే ఈ కొండవీటి ఉత్సవాల యొక్క ప్రాధాన్యతని మీ అందరికీ తెలియజేసుకుంటూ, చంద్రబాబు గారికి కూడా అత్యంత ఇష్టమైనటువంటి కొండవీడు పోర్టుని తప్పకుండా దీన్ని డెవలప్ చేసి భవిష్యత్ తరాలకి ఇది ఒక సంపదగా చూపెడతామని నేను మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ అందరికీ పేరు పేరున నమస్కారాలు.